అదొక ఎంటర్టైన్మెంట్ అవడం కదా. ఎందుకంటే మాస్ మీడియాలో ఆ భాషని పబ్లిసైజ్ చేయటం, అదొక స్టైల్ ఆఫ్ పబ్లిక్ స్పీకింగ్ అయిపోవటం, దాని చుట్టూ చాలా కంటెంట్ జనరేట్ అవడం, ఆ కన్ ఆ స్టైల్ ఆఫ్
మేడం స్వాతి గారు, కేసీఆర్ గారు
ఇక అది
పబ్లిక్
తెలంగాణ
అట్లా అయిపోయింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ యాదవ్ గారు, ఒక్క నిమిషం
స్లాంగ్ లో మాట్లాడిండు, తెలంగాణ లాంగ్వేజ్ లో మాట్లాడిండు, తెలంగాణ మాండలికంలో మాట్లాడిండు తప్ప బూతులు మాట్లాడలే.
నేను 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 అసలు నేను అసలు నాకు అసలు నాకు
ఎందుకు మాట్లాడలే?
గత పది సంవత్సరాల
అసలు
బూతులేగా మాట్లా.
చూడండి,
కేసీఆర్ మాట్లాడిందే
బీఆర్ఎస్ లో
ఒక్క
Congress లీడర్లు ఎట్లా
బూతు,
నిమిషం ఒక్క నిమిషం
మాట్లాడారు,
ఇది
కాదు కాదు let
BJP
BRS కి
her
లీడర్లు ఎట్లా మాట్లాడారు,
సంబంధించింది కాదు.
శ్రీనివాస్ గారు నెక్స్ట్ మీకు
ఇష్టం ఉన్నట్టుగా
మొత్తం
ఇస్తాను.
మాట్లాడారు.
నేను కంప్లీట్
దాన్ని మీరు ఆక్షేపిస్తున్నారా?
మాట్లాడిందే కేసీఆర్ బూతులు కదా.
శ్రీనివాస్ గారు నెక్స్ట్ మీకు ఇస్తాను, let her
ఆగాగా మీరు
Srinivas గారు ఒక్క నిమిషం నేను complete చేయనివ్వండి, అప్పుడు మీరు నన్ను అపోజ్ చేయరు.
talk, let her
ఒక్క నిమిషం ఉండండి.
please. Yeah
ఆ ఆ తర్వాత ఆ స్టైల్ ఆఫ్ పబ్లిక్ స్పీకింగ్ అనేది ఒక స్టైల్ అయిపోయింది. మనం ఏపీలో చూసినా కూడా పరుషంగా మాట్లాడడం కానివ్వండి, లేదా బూతులు మాట్లాడడం కానివ్వండి, అగ్రెషన్ గా మాట్లా అగ్రెసివ్ గా మాట్లాడడం కానివ్వండి అనేది సోషల్ మీడియాలో సెల్ అవుతోంది.
కరెక్ట్.
సో మనం పాన్ ఇండియా అదే స్టైల్ చూస్తున్నాం. కేసీఆర్ గారు ఎలక్షన్ ముందర మా టీమ్మేట్స్ కొంతమందిని అరెస్ట్ చేయించారు. వాళ్ళు Congress కి కంటెంట్ క్రియేట్ చేశారు. ఎందుకు? Congress తరపున అలాంటి కంటెంటే జనరేట్ అయింది.
Okay.
Election ముందర మనం చూస్తే last three months before election Congress నుండి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ జనరేట్ చేసిన కంటెంట్ ఎలా ఉంది? కేసీఆర్ గారి గురించి కానివ్వండి, కేటీఆర్ గారి గురించి కానివ్వండి, ఎలాంటి భాష వాడారు, ఎలాంటి కంటెంట్ వైరల్ అయింది? త్రీ మంత్స్ బిఫోర్ ఎలక్షన్ గుర్తు చేసుకుంటే అగ్రెసివ్లీ వైరల్ కంటెంట్ మొత్తం చాలా పరుషమైన భా భాష జరిగింది. ఇప్పుడు మనం చీఫ్ మినిస్టర్ చూస్తే చీఫ్ మినిస్టర్ భాష ఎలా ఉంది? చీఫ్ మినిస్టర్ ఇలాంటి లాంగ్వేజ్. సో ఒక ప్రెసిడెంట్ ఆయన మళ్ళీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అరెస్ట్ చేస్తున్నారు. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాలిటిక్స్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ని పర్చేస్ చేసేస్తున్నారు. సో మీకు నేను మనీ మంత్లీ ఇంత మనీ డిపాజిట్ చేస్తాను, మీరు ఇన్ని వీడియోస్ జనరేట్ చేయండి, ఇంతమంది ఫాలోవర్స్ తీసుకురండి.
అంటే అంటే స్వాతి గారు మీరు చెప్పేది మన పాత రోజుల్లో చెప్పేవారు, నువ్వు పాలు పోసి పెంచిన పామే అని. అంటే పాము లేవు కాట్లేవు అంతా వేరే కథ. కానీ అంటే ఇప్పుడు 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 అదే రకంగా ఇప్పుడు అదే రకంగా ఉందా అంటే నువ్వు నేర్పిందే మళ్ళీ నేను తిరిగి నీ మీద ప్రయోగిస్తున్నాను అన్నట్టుంది.
వీళ్ళకి ఒక సెట్ ఆఫ్ ఫండ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే సోషల్ మీడియా ప్లే అసలు సోషల్ మీడియానే మీరు చూడండి, పాలిటిక్స్ ఒక్క సెకండ్ పక్కన పెట్టి సోషల్ మీడియాలో ఏ కంటెంట్ వైరల్ అవుతుందో చూడండి, ఆ కంటెంట్ నేచర్ ఎలా ఉంటుంది, ఒక ఒక అమ్మాయి థంబ్నెయిల్ ఎలా ఉంటుంది సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలంటే, బూతులు ఎం అని పెడతారు, డాట్స్ పెడతారు, వెంటనే దానికి క్లిక్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ఏదైతే మనలోని వల్గర్ సైడ్, డార్క్ సైడ్ ఉంటుందో ఆ డార్క్ సైడే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సోషల్ మీడియా ఎలక్షన్స్ ని ప్రభా so twenty twenty four elections అన్నారు కదా, ఇన్స్టాగ్రామ్ ఎలక్షన్స్ అన్నారు ట్వంటీ ఫోర్ ని, ట్వంటీ నైన్ ఏమో యూట్యూబ్ ఫేస్బుక్ ఎలక్షన్స్. సో ఇప్పుడు మీరు ఈ కంటెంట్ పెడితే ఇన్స్టాగ్రామ్ లోనో యూట్యూబ్ లోనో ఫేస్బుక్ లోనో టిక్ అవుతుంది, దానివల్ల ప్రజలు ప్రభావితం అవుతారు, దానివల్ల మేము ఎలక్షన్స్ గెలుస్తాము అని రాజకీయ నాయకులకి తెలిస్తే ప్రజలు ఏ కంటెంట్ కోరుకుంటారో ఆ కంటెంటే ఇస్తారు. సో మనం ప్రజల గురించి కూడా డిస్కస్ చేయాలి.
సో what కాదు, కాదు, దీనికి ఏంటి అంటే ప్రివెంట్ చేయగ ప్రివెంట్ చేయలేమా, కంట్రోల్ చేయలేమా?
ప్రజలు దీనికి ప్రివెన్షన్ కంట్రోల్ నా దృష్టిలో ఏమనిపిస్తుంది అంటే డిమాండ్ సైడ్, అంటే పబ్లిక్ కి తెలియడం. I think public are also very clear, ఏది ఒపీనియన్ వచ్చే ఛానల్, ఏది ఫ్యాక్ట్స్ ఇచ్చే ఛానల్. ఇప్పుడు మనం ఇంట్లో కూర్చుని ఒక పొలిటీషియన్ గురించి తిట్టుకోవాలనుకుంటాం, క్యాజువల్ గా తిట్టుకుంటాం కదా, మనం నచ్చిన పొలిటికల్ పార్టీని తిడతాం, నచ్చని వాళ్ళని పొగుడతాం. ఆ మన వ్యూస్ కి వాళ్ళొక మాధ్యమం ఇస్తున్నారు. సో మనం ఏదైతే అనుకుంటామో వాడు ఇలా చేస్తున్నాడు, వీడు ఇలా చేస్తున్నాడు, వాడు అదే మాటల్ని పెట్టి దానికి ఒక తమ్నైల్ వేసి అట్రాక్టివ్ గా పెడితే సో మన ఐడియాస్ కి ఒక వాల్యుయేషన్,
బాగా చెప్పారు. అదే ఇప్పుడు ఇంట్లో అనుకునే దానికి ఒక కెమెరా పెట్టేశారు అంతే,
కెమెరా పెట్టేసి దాన్ని ఒక జర్నలిజం అంటున్నారు.
which is unfortunate.
దీనికి వ్యవస్థ సైడ్ నుండి జరగాల్సింది ఏంటంటే స్విఫ్ట్ అండ్ కరెక్టివ్ యాక్షన్, అంటే ఇమ్మీడియట్ యాక్షన్ అన్నమాట. ఇది మళ్ళీ ఏ లెవెల్కి వెళ్ళకూడదు, సెడిషన్ వైపుకి వెళ్ళిపోకూడదు. అంటే మాట్లాడిన ప్రతి వాడిని తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తామా? సో ఆ బ్యాలెన్స్ ఏంటి అనేది me Association decide చేయాలి.
That cannot be happen.